ఇక్కడ చూడండి, లాగ్ XY question ఏంటంటే log XY base x into log XY base x plus log y base XY, log y base XY. Question ఏమన్నాడు? క్రింద వాటిలో ఏది సరైనది కావచ్చు, ఏది సరైనది కావచ్చు. నవ్వు ఇక్కడ చూడండి సార్, ఏది సరైనది కావచ్చు. క్వశ్చన్లో ఏముంది సార్? క్వశ్చన్లో ఏమున్నాయి కన్నా? వేరియబుల్ ఉన్నాయి. వేరియబుల్ ఏంటి? చరరాశులు. క్వశ్చన్లో చరరాశులు ఉన్నాయి. క్వశ్చన్లో నాకు చరరాశులు ఉన్నాయి. ఆన్సర్లో నాకు అంకెలు ఉన్నాయి, న్యూమరికల్ వాల్యూస్. క్వశ్చన్లో వేరియబుల్స్ ఉన్నాయి, ఆన్సర్లో నాకు న్యూమరికల్ వాల్యూస్ ఉన్నాయి. ఆన్సర్లో నాకు న్యూమరికల్ వాల్యూస్ ఉన్నాయి. అట్లాంటప్పుడు ఏ మెథడ్ అన్నాను? Substitution method. చాలా ఈజీగా, సులువుగా, ఏ కష్టం లేకుండా మనము ఆన్సర్ ఆప్షన్ నుంచి ఎలిమినేట్ చేయొచ్చు. ఏ మెథడ్ యూజ్ చేస్తాం? Substitution method. Substitution method ఏం చేద్దాం? ఏం వాల్యూలు ఎక్స్ ఈక్వల్ టు why పెట్టుకుందాం, అదేమైనా కావచ్చు. ఎక్స్ ఇంటూ ఎక్స్ ఎంత? ఎక్స్ స్క్వేర్ అవుతుంది, అంటే 2 ముందుకు వచ్చింది. ఎక్స్ ఇంటూ ఎక్స్ ఎంత? X square plus 2 plus right something ఉన్నది. 2 ఇంటూ 2 4, 4 ప్లస్ పాజిటివ్. ఆన్సర్ 4 కంటే ఎక్కువ ఉండాలి. ఆన్సర్ 4 కంటే ఎక్కువ ఉండాలి. Are you all with me? Right? ఏమీ చెయ్యొద్దు. ఈ దీన్ని ఎక్స్పాండ్ చేసి log x base x plus log y base x plus log xy base x ఇట్లా మీరు ఏమీ కూడా చెయ్యొద్దు. Are you all with me? Kindly reply if the idea is clear. Is the idea clear? Any doubts are there, please ask me.